సంక్రాంతికి వస్తున్నాం సినిమా రికార్డులు సృష్టించేస్తుంది సంక్రాంతికి వస్తున్నాంకి. సో మూవీ విక్టరీ వెంకటేష్ గారు సంక్రాంతికి వస్తున్న మూవీ కలెక్షన్స్ సునామీ సృష్టిస్తుంది. థియేటర్లో నవ్వులతో బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టేసింది. కాసులు కాదు భయ్యా, కనక వర్షం అని చెప్పాల్సిందే. సో విడుదలైనప్పటికీ దాదాపుగా పదమూడు రోజులు కంప్లీట్ చేసుకొని మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో దాదాపుగా ఈ సినిమా ఆరు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల షేర్ వసూలు చేసింది. సో ప్రభాస్ రాజమౌళి కాంబోస్లో వచ్చిన బాహుబలి టూ రికార్డ్ని పదమూడో రోజు దాదాపుగా షేర్ కలెక్షన్ చూసుకుంటే సంక్రాంతికి వస్తున్న మూవీ బీట్ చేసిందని చెప్పాల్సిందే. సో ఇప్పటిదాకా ఈ మూవీ రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల దగ్గర వసూలు చేసింది. ఇది కదా అరాచకం అంటే. సో విక్టరీ వెంకటేష్ గారు అరుదైన రికార్డ్ సృష్టించారు. బాహుబలి టూ రికార్డ్ని పదమూడో రోజు జరిగిన కలెక్షన్లు వచ్చిన కలెక్షన్లతో పోలిస్తే బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసినట్టే. సో ఇటువంటి షేర్ రావడం అనేది మామూలు విషయం కాదు. సో అది కూడా పదమూడవ రోజు రికార్డ్ అంటే మామూలు విషయమా? అరాచకం. సండే కావడంతో ఊచకోత కలెక్షన్లు వచ్చేసాయి. సో వెంకటేష్ గారి గారి బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేస్తారు. అది ఈ రకంలో అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేసినారు? కావాలంటే రికార్డు ఉంటే నమ్మండి, చూడండి మీరే కావాల్సి.